దేవి భాగవతం రెండవ భాగం. దానికి చంద్రుడు, నా భార్య నా భార్య అంటావు, సమస్త లక్షణ సమన్వితురాలైన ఈమె నీ వంటి దరిద్రుడి ఇంట ఉండదగునా? నీకు భార్య కావాలంటే తగిన దాన్ని కట్టుకుని సుఖంగా ఉండు. అన్ని శాస్త్రాలు చదివావు గాని ఏం లాభం? ఆడది తనకు తగిన వాడితో ఉంటుందని, తనకు తగని వాణ్ణి విడిచిపెట్టుతుందని తెలుసుకోలేకపోయావు. ఇన్ని మాటలెందుకు? నేను తారను విడిచిపెట్టను. ఇక నువ్వు వెళ్ళు. అసూయతో నువ్వు పెట్టే శాపాలు నాకు తగలవు. నీ ఇష్టం వచ్చినది చేసుకో అన్నాడు. బృహస్పతి చేసేది లేక ఇంద్రుడి వద్దకు వెళ్ళాడు. ఇంద్రుడు ఆయన్ను గౌరవించి కూర్చోబెట్టి, స్వామి, విచారంగా ఉన్నావేమిటి అని అడిగాడు. నా భార్యను చంద్రుడు అపహరించి అడిగితే ఇయ్యను పొమ్మన్నాడు. నా భార్యను నాకిప్పించుదు అన్నాడు బృహస్పతి. స్వామి, నువ్వు విచారించకు, నేను నీ భార్యను విడిపిస్తాను. చంద్రుడు మొండికేస్తే వజ్రాయుధంతో కొట్టి వాడి మదం అణుస్తాను. దుర్మార్గుడు ఇంత పని చేస్తాడా అని ఇంద్రుడు దూతకు చెప్పవలసినది చెప్పి ఇంద్రుడి వద్దకు పంపాడు. ఇంద్రుడి దూత వెళ్ళి ఇంద్రుడి తరపున చంద్రుడికి ఏవేవో నీతులు చెప్పి తారను విడిచిపెట్టమన్నాడు. చంద్రుడు మండిపడి, ఇంద్రుడు ఎంత నీతిపరుడో నాకు తెలుసు. తార నా మీది ప్రేమను నమ్ముకుని వచ్చింది. ఆమెను ఎలా వదులుతాను? నేను వదిలితే మాత్రం ఆమె తన భర్త దగ్గరికి పోతుందా? నేను ప్రాణాలైనా విడుస్తాను గాని తారను విడువనని ఇంద్రుడితో చెప్పు అన్నాడు. దేవదూత ఇంద్రుడి వద్దకు తిరిగి వెళ్ళి చంద్రుడు ఆడిన మాటలన్నీ చెప్పాడు. ఇలాంటి పాడు పని చేసి కూడా చంద్రుడికింత సాహసమా అని ఇంద్రుడు చంద్రుడి మీదకి యుద్ధానికి తలపడ్డాడు. ఇది తెలిసి శుక్రుడు తన శిష్య బృందంతో చంద్రుడికి సహాయం వచ్చాడు. శివుడు బృహస్పతికి సహాయం వచ్చాడు. ఉభయ పక్షాలకు యుద్ధం సాగింది. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి చంద్రుడితో, నువ్వు బృహస్పతి భార్యను వదిలిపెట్టు, లేకపోతే విష్ణువుతో చెప్పి నీ మదం అణగిస్తాను అన్నాడు. తర్వాత ఆయన శుక్రుడితో, బృహస్పతి మీది పగచేత ఇలా చంద్రుడికి సహాయం చేస్తావా? ఇక ఏ ఆడదైనా మొగుడితో కాపురం చేస్తుందా అన్నాడు. శుక్రుడు చంద్రుడితో తారను విడిచిపెట్టమన్నాడు. గర్భవతిగా ఉన్న తారను చంద్రుడు బృహస్పతికి ఇచ్చేశాడు. శివుడు మొదలైన వాళ్ళు వెళ్ళిపోయారు. తార బృహస్పతి ఇంటికి వచ్చి ఒక కొడుకును కన్నది. ఆ పిల్లవాడికి బృహస్పతి జాతకర్మ చేయబోతూ ఉండగా చంద్రుడి దూత వచ్చి చంద్రుడి తరపున వీడు నీ కొడుకు కాదు, నాకు పుట్టినవాడు. వాడికి నువ్వు ఎలా జాతకర్మ చేస్తావు అని అడిగాడు. బృహస్పతి చంద్రుడి దూతతో, నా పోలికలున్నాయి, వీడు నా కొడుకే, చంద్రుడి రూపురేఖలు వీడిలో లేవు అని చెప్పి పంపాడు. దూత చంద్రుడితో అదంతా చెప్పాడు. వెంటనే చంద్రుడు రాక్షస గణాలను వెంటబెట్టుకుని మళ్ళీ యుద్ధానికి వచ్చాడు. ఆగిపోయిన దేవదానవ యుద్ధం తిరిగి ఆరంభమయ్యింది. అప్పుడు బ్రహ్మ వచ్చి యుద్ధం వద్దని చెప్పి, ఈ పోట్లాటలకు మూలకారకురాలైన తారతో నీ మూలంగా ఎంత బెడద వచ్చిందో చూడు. ఇంతకు నువ్వు కొడుకును ఎవరికి కన్నావు, చంద్రుడికా బృహస్పతికా అన్నాడు. తార బ్రహ్మకేసి చూడలేక తల వంచుకుని చంద్రుడికే, చంద్రుడికే, చంద్రుడికే అన్నది. బ్రహ్మదేవుడు వెంటనే పిల్లవాణ్ణి చంద్రుడికి ఇప్పించి తగవు తీర్చాడు. ఆ విధంగా చంద్రుడికి బృహస్పతి భార్య అయిన తారకు బుధుడు పుట్టాడు. ఆ బుధుడికి పురూరవుడు పుట్టాడు. అది ఎలా జరిగిందంటే, ఒకప్పుడు సుద్యుమ్నుడనే గొప్ప రాజు ఉండేవాడు. ఒకసారి అతను కొంతమంది మంత్రులను వెంటబెట్టుకుని గుర్రం మీద వేటకు బయలుదేరి అమిత మనోహరమైన కుమారవనం చూసి అందులో ప్రవేశించాడు. వెంటనే సుద్యుమ్నుడు అతని వెంట ఉన్న వారందరూ కూడా ఆడవాళ్ళు అయిపోయారు. ఆఖరుకు సుద్యుమ్నుడి గుర్రం కూడా ఆడగుర్రంగా మారిపోయింది. ఇలా ఎందుకు జరిగినది సుద్యుమ్నుడు ఊహించలేక, ఈ రూపంతో ఎలా రాజ్యం చేస్తాను, భార్యలతో ఎలా కాపురం చేస్తాను, శత్రువులతో ఎలా పోరాడుతాను అంటూ కుంగిపోయాడు. ఇలా చెబుతున్న సూతుడితో శౌనకాది మునులు, అవునండి, రాజు అతని పరివారము స్త్రీలుగా మారటానికి కారణం ఏమిటి అని అడిగారు. సూతుడు ఇలా చెప్పుకుపోయాడు. ఒకసారి సనకసనందాది మునులు శివుణ్ణి చూడటానికి కుమారవనానికి వెళ్ళేసరికి అక్కడ పార్వతి దిగంబరంగా శివుడి వెంట వారికి కనిపించింది. వెంటనే వాళ్ళు వెనక్కు తిరిగి నారాయణవనానికి వెళ్ళిపోయారు. అయితే పార్వతి జరిగిన దానికి చాలా సిగ్గుపడింది. ఆమె పడే బాధ చూసి శివుడు ఆ వనంలోకి అడుగుపెట్టిన ప్రతి పురుషుడు స్త్రీ అయ్యేటట్టు నియమం పెట్టాడు. సుద్యుమ్నుడు అతని పరివారము స్త్రీలు కావటానికి అదే కారణం. తరువాత అతను ఇళ అని పేరు మార్చుకుని తన చెలికత్తెలతో ఆ వనంలోనే ఉండిపోయాడు. చంద్రుడి కొడుకైన బుధుడు ఈ ఇళను చూడటం తటస్థించింది. ఆ క్షణంలోనే ఇద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు. వారిద్దరికీ పుట్టినవాడు పురూరవుడు.
తరువాత ఇళ తన కులగురువైన వశిష్ఠుణ్ణి తలుచుకుంటే ఆడరూపంలో ఉన్న సుద్యుమ్నుడి మనోవేదన గ్రహించి వశిష్ఠుడు శివుణ్ణి గురించి తపస్సు చేశాడు. శివుడు అనుగ్రహించి ప్రత్యక్షమయ్యాడు. మా రాజైన సుద్యుమ్నుణ్ణి తిరిగి మగవాడయ్యేలాగు వరం ఇయ్యి అని వశిష్ఠుడు శివుణ్ణి వేడుకున్నాడు. నా మాట వ్యర్థం కారాదు. సుద్యుమ్నుడు ఒక నెల మగవాడుగాను ఒక నెల ఆడదిగాను ఉండేటట్టు వరం ఇస్తాను అన్నాడు శివుడు. ఇలా వశిష్ఠుడి దయవల్ల తిరిగి మగవాడైన సుద్యుమ్నుడు తన రాజధానికి తిరిగి వచ్చి రాజ్యం ఏలసాగాడు. అతను మగవాడుగా ఉన్న నెల రాజ్యం చేసి ఆడదిగా ఉన్న నెల అంతఃపురంలో నుంచి బయటికి వచ్చేవాడు కాడు. సుద్యుమ్నుడి ఈ ప్రవర్తన ప్రజలకు ఏమీ బాగుండేది కాదు. కొడుకు పెద్దవాడైన దాకా ఈ విధంగా రాజ్యం పాలించి తరువాత సుద్యుమ్నుడు తపస్సు చేసుకునేటందుకు వనానికి వెళ్ళాడు. అతను నారదుడి చేత నవాక్షరి మంత్రం ఉపదేశం పొంది ఆ మంత్రం జపిస్తూ తపస్సు చేసుకుంటూ ఉండగా అతని సౌభాగ్యం కొద్దీ ఒకనాడు మహాదేవి సింహం మీద ఎక్కి ఎదుట ప్రత్యక్షమయ్యింది. సుద్యుమ్నుడు పారవస్యంతో ఆ దేవిని స్తోత్రం చేసి ఆమె అనుగ్రహంతో ముక్తి పొందాడు. సుద్యుమ్నుడి అనంతరం పురూరవుడు గొప్పగా రాజ్యం చేసి ఎన్నో యజ్ఞాలు, బ్రాహ్మణులకు దానాలు చేశాడు. అతని అందము, కీర్తి, ఇతర గుణాలు చూసి ఊర్వశి అతనిపై కన్ను వేసింది. తరువాత ఆమె భూమికి రావటం తటస్థించింది. అప్పుడు ఆమె పురూరవుణ్ణి కలుసుకుని అతనితో కాపురం చేయటానికి ఒప్పుకొని, నాకు రెండు గుర్రాలున్నాయి, అవి నాకు బిడ్డల కన్నా ఎక్కువ, నువ్వు వాటిని రక్షించాలి. తరువాత నువ్వు నాకు దిగంబరుడుగా కనిపించరాదు. మరొకటేమిటంటే నువ్వు నాకు తినటానికి తరచుగా నెయ్యి ఇయ్యాలి. ఈ నిబంధనలను నువ్వు ఉల్లంఘించినప్పుడు నేను నిన్ను విడిచిపోతాను అన్నది. అందుకు ఒప్పుకుని పురూరవుడు ఊర్వశిని చేరదీసి ఆమెతో కొన్ని ఏళ్లు కాపురం చేశాడు. అతను పూర్తిగా కామంలో పడిపోయి ధర్మార్థ కామమోక్షాల మాట తలపెట్టలేదు. ఊర్వశి కూడా పురూరవుడి ప్రేమలో మునిగి తేలుతూ స్వర్గాన్ని, దేవేంద్రుణ్ణి పూర్తిగా మర్చిపోయింది. ఊర్వశి పురూరవులు ఇలా ఉండటం చూసి దేవేంద్రుడు ఊర్వశిని తిరిగి రప్పించుకోరి గంధర్వులతో, స్వర్గంలో రంభ మొదలైన అప్సరసలు ఎంతమంది ఉన్నా ఊర్వశి లేక స్వర్గం కళాహీనంగా ఉన్నది. అందుచేత ఏదో విధంగా పురూరవుణ్ణి మోసగించి గొర్రెలను అపహరిస్తే పని జరుగుతుంది. వెళ్ళి ఆ పని చెయ్యండి అని వారిని పంపాడు. గంధర్వులు పురూరవుడికి తెలియకుండా ఒక చీకటి రాత్రి గొర్రెలను అపహరించారు. అవి అరవసాగాయి. అప్పుడు ఊర్వశి పురూరవుడితో, నేను కొడుకుల కన్నా ఎక్కువగా చూసుకునే గొర్రెలను దొంగలు ఎత్తుకుపోతూ ఉంటే ఆడదానిలాగా చూస్తూ ఊరుకుంటావా?
నువ్వు రక్షిస్తావని నమ్మి నేను అశ్రద్ధ చేశాను గాని నువ్వు అసమర్థుడవని తెలియక మోసపోయాను అంటూ అతన్ని నానా మాటలు అనసాగింది. ప్రియురాలి మీద జాలిపడి పురూరవుడు ఒంటి మీద బట్ట లేకుండానే దొంగల వెంటబడి తరిమాడు. పురూరవుడి ఒంటి మీద బట్టలేని మాట ఊర్వశికి తెలిసి వచ్చేలాగా గంధర్వులు మెరుపులు మెరిపించారు. గొర్రెలను తెస్తున్న పురూరవుడు నగ్నంగా ఉండటం చూసి ఊర్వశి అతని కాళ్లకు మొక్కి, నా నియమాలు ముందు చెప్పాను గదా, ప్రతిజ్ఞ ఉల్లంఘించిన నీతో ఇక కాపురం చెయ్యలేను, నేనిక వెళ్ళిపోవాలి, నన్ను మర్చిపోకు అని ఊరడించింది. ఊర్వశి స్వర్గానికి తిరిగిపోగానే పురూరవుడు మనోవేదన పాలయ్యాడు. అతనికి మతిపోయింది. అతను ఊర్వశిని ఆమె చేష్టలను తలుచుకుంటూ తెగ తిరగసాగాడు. అనుకోకుండా అతనికి ఊర్వశి కురుదేశంలో కనబడింది. అప్పుడు అతను ఆమెను సమీపించి గద్గద కంఠంతో, నీ మీద ఎన్నడూ ఆగ్రహించిన వాణ్ణి కాను, కీడు చేసిన వాణ్ణి కాను, ఎన్నడూ నీకు ఎదురు చెప్పలేదు, నీకు దాసుడిలాగా ఉంటూ వచ్చాను. నువ్వు ఏ పని చెప్పినా చేశాను. నువ్వు విడిచి వెళ్ళిపోయావు. ఇది న్యాయమేనా? నన్ను ప్రేమించి వచ్చావు. అలాంటి దానివి నన్ను ఎందుకు విడిచి వెళ్ళినట్టు? నీ ప్రేమ శాశ్వతమనుకున్నాను. నన్ను ఇలా దుఃఖంలో ముంచుతావా అని వాపోయాడు. అతని మనసు విరచటానికి ఊర్వశి, మా జాతికి ప్రేమ ఏమిటి? నా కోసం బాధపడక వెళ్ళి నీ రాజ్యం చూసుకో అంటూ వెళ్ళిపోయింది. పురూరవుడికి పట్టిన గతే తనకు పట్టుతుందేమోనని వ్యాసుడు ఘృతాచిని చూసి అనుకున్నాడు. ఘృతాచి కూడా వ్యాసుడు తనను ఎక్కడ శపిస్తాడోనని ఆడచిలుకగా మారి ఎగిరిపోయింది. అయితే వ్యాసుడు తీవ్రమైన విరహ బాధలో పడ్డాడు. దానికి ఫలితంగా వ్యాసుడు అగ్ని కోసం మధించుతున్న ఆరణిలో నుంచి శుకుడు పుట్టాడు. వ్యాసుడు శుకుణ్ణి చూసి, ఏమిటి అద్భుతం, ఇది శివుడి మహిమ కావాలి అనుకున్నాడు. ఆయన తన కొడుకును గంగకు తీసుకుపోయి స్నానం చేయించి జాతకర్మ చేశాడు. ఆకాశంలో దేవదుందుభులు మోగాయి. భూమి మీద పుష్పవర్షం కురిసింది. నారదుడు మొదలైన వారు పాడారు. రంభ మొదలైన అప్సరసలు ఆడారు. చిలక రూపం ధరించిన స్త్రీ కారణంగా పుట్టినందుకు వ్యాసుడు కొడుకు శుకుడు అనే పేరు వచ్చింది. కుర్రవాడు క్రమంగా పెద్దవాడయ్యాడు. శుకుడి కోసం ఆకాశం నుంచి జింక చర్మము, దండము, కమండలము పడ్డాయి. వ్యాసుడు తన కొడుకు ఉపనయనం చేసి బృహస్పతి వద్ద వేదాభ్యాసం చేయించాడు. శుకుడు తన విద్యాభ్యాసం ముగియగానే గురుదక్షిణ ఇచ్చి తండ్రి వద్దకు తిరిగి వచ్చాడు.
చదువు పూర్తి చేసి తిరిగి వచ్చిన కొడుకును కౌగలించుకుని వ్యాసుడు ఎంతో సంతోషించి అతనికి వివాహం చేద్దామనుకున్నాడు. ఆయన యోగ్యురాలైన ఒక మునికన్యను వెతికి తెచ్చి శుకుడితో, నాయనా, నువ్వు వేదశాస్త్రాలన్నీ చదివావు. ఇక పెళ్లి చేసుకుని యజ్ఞయాగాలు చేస్తూ పిల్లలను కనే సమయం వచ్చింది. కొడుకులు లేకపోతే గతులు ఉండవు, కీర్తి ఉండదు. అందుచేత ఒక కన్యను పెళ్ళాడి పిల్లలను కని నాకు సంతోషం కలిగించి పితృదేవతలకు తృప్తినియ్యి. నా మాట తీసివెయ్యకు. ఎన్నో ఏళ్ళు తపస్సు చేసిన కారణంగా నువ్వు నాకు పుట్టావు. నీ మూలంగా కీర్తి సద్గతి కలగాలని ఆశిస్తున్నాను అన్నాడు. ఆ మాటకు శుకుడు తండ్రితో, నాకు పెళ్లి వద్దు, తత్వం ఉపదేశించు. చూస్తూ చూస్తూ నన్ను సంసార సాగరంలోకి ఎందుకు తోస్తావు అన్నాడు. కథ ఇంకా ఉంది.